Nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు MRPS రాష్ట్ర అధ్యక్షుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ నవంబర్ ఇరవైవ తేదీ చలో ఢిల్లీ కార్యక్రమం ప్రచారం. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా నేడు nellore నందు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెల ఆరవ తేదీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయి మీద మనువాదులు చేసిన దాడిని అన్ని పార్టీలు ఖండించి వదిలేశాయని, కానీ అటువంటి వ్యక్తి మీద రాజద్రోహం కేసు నమోదు చేసి శిక్షించాలని, లేని పక్షంలో దళితుల మీద కపట ప్రేమ ప్రకటించినట్లు ఉంటుందని, కావున ఈ విషయమై కేంద్ర ప్రభుత్వం వెంటనే దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలని ఈ నెల ఇరవైవ తేదీ ఢిల్లీలో ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రాష్ట్రం నుంచి అధిక సంఖ్యలో పాల్గొనాలని వివిధ రాజకీయ పార్టీలలోని దళితులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు మాతంగి కృష్ణ, సీమాంధ్ర MRPS వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య, బెల్లంకొండ గోపి, కోలగట్ల రమేష్, మాలకొండయ్య, కొండా ప్రసాద్, MRPS కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పాత్రికేయ పెద్దలకి ముందుగా నమస్కారం. అక్టోబర్ ఆరు ఈ దేశ చరిత్రలో ఓ చీకటి రోజు. భారత రాజ్యాంగ వ్యవస్థల మీద, ప్రజాస్వామ్య న్యాయ వ్యవస్థల మీద ఒక సనాతన మనువాది చేసినటువంటి దాడి నూట నలభై కోట్ల మంది భారతీయులు, అందులో నలభై కోట్ల మంది దళితుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చరిత్రలో చీకటి రోజుగా వర్ణించదగ్గ రోజు అక్టోబర్ ఆరు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై రాకేష్ కిషోర్ అనే ఒక మనువాది చేసినటువంటి దాడిని దేశంలోని ప్రజలందరూ, ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలు ఖండిస్తూ ప్రకటనలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగమే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సుప్రీంకోర్టు జడ్జి మీద జరిగిన దాడిని అనాగరిక చర్యగా అభివర్ణిస్తూ తను ట్విట్టర్లో ఖండించడం జరిగింది. ఇదే సందర్భంగా నరేంద్ర మోడీ గారిని మేము సూటిగా అడుగుతా ఉన్నాం, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం.
అనాగరిక చర్యకు పాల్పడినటువంటి రాకేష్ కిషోర్ మీద ఎందుకు చట్టపరమైనటువంటి కఠిన చర్యలు తీసుకోలేదు? అనాగరికుడైనటువంటి రాకేష్ కిషోర్ ని ఆధునిక నాగరిక సమాజంలో ఎందుకు తిరగనిస్తున్నారు? నిజంగా మీరు మనస్ఫూర్తిగా జస్టిస్ గవాయ్ మీద జరిగినటువంటి దాడి అనాగరిక చర్యని చెప్పిన మాట నిజమైతే, మీ మాటలో దళితుల పట్ల, ఈ దేశ ప్రజల పట్ల, ఈ దేశ ప్రజల మనోభావాల పట్ల, ఈ దేశ ప్రజల రక్షణ పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రధానంగా మా దళితుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే, ఒక దళితుడైనటువంటి చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండించడంతో పాటు అనాగరికుడిని ఈ దేశం నుంచి బహిష్కరించాల్సినటువంటి నరేంద్ర మోడీ గారు ఖండనకే పరిమితం కావడం అంటే, దానికి సనాతన పేరు మీద దాడి చేసినటువంటి రాకేష్ కిషోర్ కూడా వాళ్ళ ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వ్యక్తిగా, సనాతన మనువాదిగా ఉన్నాడు కనుక ఆ సనాతన మనువాది చేత దాడి చేసినటువంటి రాకేష్ కిషోర్ దళితుడే, కానీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దళితుడితోనే దాడి చేయించి మా జోలికొస్తే మా జోలికొస్తే ఎవరికైనా ఇదే పరిస్థితి ఉంటాది అని చెప్పడం వెనక నరేంద్ర మోడీ గారు చేసిన కృషి ఫలించిందని కూడా సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి రాష్ట్రపతి గారికి పార్లమెంటు భవనానికి ప్రారంభోత్సవానికి ఆహ్వానం లేకపోవడం, అదేవిధంగా రాష్ట్రపతి అయినా ప్రధాన న్యాయమూర్తి అయినా ఈ దేశంలో దళితుడు ఏ స్థాయిలో ఉన్నా కూడా మా మనువాదాన్ని, బ్రాహ్మణవాదాన్ని వ్యతిరేకిస్తే, మాకు వ్యతిరేకంగా మాట్లాడితే ఈ దాడి ఇలాగే ఉంటుందని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు దీన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది కూడా సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి సూటిగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. కేంద్ర ప్రభుత్వానికి దమ్ముంటే జస్టిస్ గవాయి మీద జరిగినట్టు దాడిని ఖండనకే పరిమితం కాకుండా అతని పర అతని మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధపడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు supreme court supreme court judge మీద దాడి జరగడం అంటే భారత రాజ్యాంగం మీద దాడి జరగటం, భారత రాజ్యాంగ వ్యవస్థల మీద దాడి జరగటం, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద దాడి జరగటం, న్యాయ వ్యవస్థల మీద దాడి జరగటం, నూట నలభై కోట్ల మంది భారతీయుల మీద దాడి జరగటం, నలభై కోట్ల మంది దళితుల మనోభావాల మీద దాడి జరగటం కనుక ఈ దాడిని నిజాయితీగా చిత్తశుద్ధి ఖండించేటువంటి ధైర్యం కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అది కాకుండా కేంద్ర ప్రభుత్వం ఖండనకే పరిమితమయ్యి ఈ రోజు కొంతమంది స్వార్థపరుల చేత కొంతమంది స్వార్థపరుల చేత ఈ రోజు నరేంద్ర మోడీ ఖండించాడు గొప్ప కార్యం అని చెప్పే ప్రయత్నం చేస్తూ ప్రతిపక్షాలైనటువంటి కాంగ్రెస్ ఖర్గే ఏం చేశాడు, ప్రియాంక గాంధీ ఏం చేసింది, రాహుల్ గాంధీ ఏం చేశాడు, సోనియా గాంధీ ఏం చేశాడు, ఎందుకు రోడ్లు ఎక్కలేదని చెప్పని ప్రశ్నించే దుస్థితికి తేవడం అంటే ఒకనాడు ఒకనాడు రామాయణంలో సుగ్రీవుణ్ణి అడ్డం పెట్టి వాలిని చంపినట్టు, విభీషణుని అడ్డం పెట్టి రాముడిని చంపినట్టు, మంత్రోచ్చరణ చేసినందుకు మా శంభూకుడి తలనరికినట్టు ఈ రోజు ఉండబడిన మనువాద వ్యవస్థ మా దళితుల మీదే దళితులతో దాడి చేయించి మమ్మల్ని మేము చంపుకునే విధంగా కుట్రలు పన్నుతూ మా చరిత్రని మాకు మరొకసారి తిరగరాయించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎనభై సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఏనాటి వరకు, నాటి నుండి నేటి వరకు సుప్రీంకోర్టు వ్యవస్థ మీద దాడి జరగలేదు, సుప్రీంకోర్టు జడ్జిల మీద దాడి జరగలేదు. మా మాలామాదిగ పల్లెల మీద దాడులు చేశారు, మా గిరిజనుల మీద దాడి చేశారు, మా ముస్లింల మీద దాడి చేశారు, మా క్రైస్తవుల మీద దాడి చేశారు, మా అక్కల చెల్లిని అత్యాచారాలు చేసి చంపినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ నేడు ఈ రోజు పల్లెలు కాదు, పట్టణాలు కాదు, ఈ దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ ఉందో, ఢిల్లీలో సుప్రీంకోర్టు ఉంది. ఆ సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తిగా దళితుడు ఉన్నాడు కనుక ఆ దళితుడినే మనం దాడి చేస్తే ఈ దేశంలో ఉండబడినటువంటి అన్ని వ్యవస్థలను భయపెట్టచ్చని చెప్పని ఈ చేసినటువంటి మనువాద దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఆ మనువాద దాడికి పాల్పడినటువంటి రాకేష్ కిషోర్ ని కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, కేంద్ర ప్రభుత్వానికి దమ్ము ఉంటే, నరేంద్ర మోడీ మాటలు మాట్లాడే మాటల్లో నిజాయితీ ఉంటే అతన్ని కఠినంగా శిక్షించాలని, అతని మీద రాజద్రోహం కేసు నమోదు చేసి ఈ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ నవంబర్ ఇరవయో తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలిపించాం. ఆ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈ రోజు nellore జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనబడినటువంటి సిపిఎం పార్టీ నాయకత్వానికి, తెలుగుదేశం పార్టీ దళిత విభాగ నాయకత్వానికి, అదేవిధంగా MRPS విభాగానికి సంబంధించినటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి మా ఉద్యమకారులందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ, నవంబర్ ఇరవైన సుప్రీంకోర్టుకే జడ్జి మీద జరిగిన దాడిని నిరసిస్తూ మనం చేసేటువంటి కార్యక్రమానికి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పిలిపిద్దాం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఉంది ఢిల్లీలో, ప్రధాన న్యాయమూర్తి ఉంది ఢిల్లీలో, ప్రధాన మంత్రి ఉంది ఢిల్లీలో, రాష్ట్రపతి ఉంది ఢిల్లీలో. అంటే వ్యవస్థలు మొత్తం కూడా ఢిల్లీ కేంద్రంగా ఉన్నాయి కనుక ఎక్కడ అవమానం జరిగిందో అస్తిత్వాలు కాపాడుకోవడానికి ఆత్మగౌరవాల పేరు మీద గల్లీలో ఉద్యమాలు చేయకుండా, అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఆత్మగౌరవం పేరు మీద ఢిల్లీలో గల్లీలో ఉద్యమాలు చేయకుండా, ఘటన ఆత్మగౌరవానికి ఎక్కడ భంగం వాటిల్లిందో ఆ భంగం వాటిల్లిన ఢిల్లీ గడ్డ మీదే తేల్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకోవాల్సిందిగా పిలుపునిస్తూ నా ప్రజలందరూ కూడా ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సన్నద్ధంగా అవసరం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జిల్లా విశేషణ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారికి మా nellore జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆయన nellore రావడం కారణం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా సోదరుడు మాతం కృష్ణ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా MRPS జిల్లా కమిటీ తరఫున అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన nellore జిల్లాకు రావడానికి మన ఉసురుపాటి బ్రహ్మన్న గారు మన supreme court chief justice Gavai మీద దాడి జరిగిన సంఘటన గురించి ఈరోజు nellore రావటం చాలా మనందరం సంతోషకరమైన విషయం. ఎందువల్ల అంటే ఆయన మీద గవాయ్ మీద గవాయ్ గారి మీద దాడి జరిగిన ముందుగా దాన్ని ఖండించిన ఏకైక వ్యక్తి మన ఉసురుపాటి బ్రహ్మన్న గారు. ఎందువల్లంటే ఎక్కడ కూడా దళితులకు అన్యాయం జరిగితే దాన్ని ముందుండి ముందు వరుసలో ఉండి తీవ్రంగా ఖండించే నాయకుడు మన ఉసురుపాటి బ్రహ్మయ్య గారు. ఎందువల్లంటే ఆయన జాతి కోసం పనిచేస్తున్నాడు, మాదిగ జాతి కోసం పనిచేస్తున్నాడు. అదేవిధంగా ఆ క్రమంలోనే ఎస్సీల్లో కూడా ఎవరికి అన్యాయం జరిగినా కూడా ముందు వరుసలో ఉండి ఆయన ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ జాతికి ఎస్సీల్లో ఏ జాతికి అన్యాయం జరిగినా ముందు వరుసలో ఉండి దాన్ని తీవ్రంగా ఖండించే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుగుతూ ఈరోజు దళితులకు నేను నేనున్నాననే విధంగా ఈరోజు మన nellore జిల్లాకు వచ్చినందుకు ఆయన మనం ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు చలో ఢిల్లీ కార్యక్రమం చేపట్టిన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాంట్లో చలో కార్యక్రమం చలో ఇరవై తేదీ కార్యక్రమానికి మా జిల్లా తరఫున అందరం కూడా, మా కార్యకర్తలు కూడా అందరం కూడా చలో ఢిల్లీ కార్యక్రమానికి విజయవంతం చేసి మీ పోరాటానికి కూడా మేము ఎప్పుడు కూడా వెనకుండే ముందుండి కూడా ఉంటా ఉంటామని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో కూడా మీరు ఒక ప్రత్యామ్నాయంగా ఎదుగున్నారు. అదేవిధంగా జాతి కోసం, ఎస్సీల కోసం కూడా మీరు అదేవిధంగా పోరాటం చేసి ముందు వరుసలో ఉండాలని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు మరి nellore జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో మరి MRPS నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్య అతిథిగా ఇక్కడికి ఇచ్చేసి మొన్న జరిగినటువంటి ఢిల్లీలో సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ గారి దాడి మీద ఈ నెల నవంబర్ ఇరవయో తేదీ చలో ఢిల్లీ కార్యక్రమానికి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం, అన్ని పార్టీలతో కూడా రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకోవడం, దానికి ముఖ్య అతిథిగా బ్రహ్మయ్య సోదరు బ్రహ్మయ్య మాదిగ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. అందరూ కూడా జాతి మొత్తం కూడా ఈ ఒక దాడిని తీవ్రంగా ఖండించడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ముందుగా ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు ముందుగా కూడా ఈ ఒక దాడిని తీవ్రంగా ఖండించారు. అదేవిధంగా ఈరోజు ఈ ఒక nellore జిల్లాలో అంబేద్కర్ భవనంలో అందరితో కూడా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి చలో ఢిల్లీ కార్యక్రమానికి అందరూ కూడా తరలి తరలి రావాలని చెప్పి ఈ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మేము కూడా అందరం కూడా తెలియజేస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఆధ్వర్యంలో ఈ ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాం. అందరూ కూడా ఎవరు సహాయ సహకారాలు వాళ్ళు సపోర్ట్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.